నువ్వు కూడా తీసుకురావచ్చు కదా, ఎప్పుడు మేమే పెట్టాలా?
ఓయ్ బిట్టి, ఎక్కడికలా పరిగెడుతున్నావ్?
అమ్మా!
ఈరోజు ఆకాశవాణి లక్నోలో మన ప్రాంతీయ వార్తలు తెలుసుకుందాం. కాన్పూర్లో జరుగుతున్న మిల్లుల మూతవేతల గురించి తెలుసుకుందాం. మాంచెస్టర్ ఆఫ్ ఈస్ట్ అని పిలువబడే కాన్పూర్ ఇప్పుడు దాని టెక్స్టైల్ మిల్స్ పూర్తిగా మూతపడిపోయే పరిస్థితిలో ఉంది. అక్కడ నుండి కాటన్ ఇంకా వుడెన్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. దానివల్ల అక్కడ పనిచేసే కార్మికుల వాళ్ళ రోజువారీ జీవితాలు ఇప్పుడు చిక్కుల్లో పడబోతున్నాయి. ఆ కార్మికుల పరిస్థితి ఏంటి, వాళ్ళ యజమానులు ఇప్పుడు ఏం చేయబోతున్నారు
ఏంటి విషయం? పనైపోయిందా?
ఆ, అవును, అయిపోయిందమ్మా.
అనేది కార్మికులకు ప్రశ్నార్థకంగా మారింది.
మరైతే ఎందుకు నుంచున్నావ్?
గవర్నమెంట్ దీని గురించి స్పందించి
వెళ్ళు.
ఆ, అమ్మగారు కొంచెం
వాళ్ళకి మద్దతు ఇస్తుందని వాళ్ళు కోరుకుంటున్నారు. అక్కడి ప్రాంత ప్రజలకు ఇదే ముఖ్య జీవనాధారం.
ఇంకా నెల పూర్తవనేలేదు.
ఒకవేళ ఆ మిల్లులన్నీ మూతపడితే వాళ్ళందరూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు.
అప్పుడే నువ్వు డబ్బులు కావాలి అని అడుగుతున్నావ్.
ఆ,
ఆ మిల్లుల ఆర్థిక పరిస్థితి బాలేనందునే అవి మూతపడిపోయే పరిస్థితికి వచ్చాయని వాటి యజమాన్య సంఘాలు చెప్తున్నారు.
అమ్మగారు, మేమిప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఎప్పుడైతే మిల్లులన్నీ మూతపడ్డాయో అప్పుడే బిట్టి వాళ్ళ నాన్నకి పనులన్నీ పోయాయి.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఏమీ చేయలేమని చెప్తున్నారు.
ఇప్పుడు రాత్రిపూట పనిచేస్తున్నారు.
దీనికి సంబంధించిన అధికారులకు అర్జీ పెట్టుకుని ఏదైనా సాయం దొరుకుతుందేమో అని ఎదురుచూస్తున్నారు.
వాచ్మెన్లాగా చేస్తున్నారు కాని ఏమీ రావడం లేదు.
దీనిపై కొందరు నేతలు సానుకూలంగా స్పందించి త్వరగా సాయం అందేలా చూస్తామని చెప్తున్నారు.
నువ్వెప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటావ్. ఈ రోజుకి వెళ్ళు, రేపు చూద్దాం.
పంతొమ్మిది వందల డెబ్బైలో కాన్పూర్లో దాదాపు ఇరవై రెండు వేల మంది కార్మికులు కాటన్ మిల్లుల్లో పనిచేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాని ఆర్థిక పరిస్థితి రోజురోజుకి క్షీణిస్తూ వస్తుంది.
ఏంటిదంతా?
భోజనం ఎక్కడా?
ఏమీ లేదు. అంతగా ఆకలేస్తే నన్నే తిను.
ఉదయం మర్చిపోయి స్కూల్కి వెళ్ళిపోయాను. అందరు టిఫిన్ బాక్సులు తీసుకొస్తారు, మరి నువ్వేమో బాక్స్ పెట్టవు. నాకు ఆకలేస్తుంది, పేగులు అరుస్తున్నాయి. దానివల్ల నేను సరిగ్గా చదవలేకపోతున్నా.
మీ నాన్నకు ఉద్యోగం ఉన్నప్పుడు నువ్వు బాగానే తినేదానివి కదా. అరే, ఆయనకిప్పుడు ఉద్యోగం లేదు కదా.
ఒకవేళ ఆయన ఉద్యోగం పోతే ఇంకో ఉద్యోగం ఎందుకు వెతకట్లేదు? అందరు చేస్తున్నారు, నాన్నకు ఉద్యోగం లేదు. రోజంతా ఇంట్లోనే ఉండి తిని పడుకుంటున్నాడు. పని దొంగ, బద్దకస్తుడు.
ఏమన్నావు నువ్వు? మీ నాన్నని పని దొంగ అంటావా? నిన్ను!
అవును అంటాను. నువ్వు నన్నెంత కొట్టినా కావాలంటే చంపేయ్. స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ బాక్స్ కట్టివ్వు. అర్థం చేసుకో అమ్మా.
మీ నాన్న రాత్రంతా నిద్ర లేకుండా కష్టపడుతున్నాడు. నువ్వాయన్నే పని దొంగ అంటావా?
అవును అంటాను.
అంటావా? నీకెంత ధైర్యం? ఆ? నిన్ను మంచి చెడ్డ లేకుండా మాట్లాడతావా?
అయ్యో, ఎందుకలా తన్ని కొడుతున్నావు?
నిన్ను కొట్టక ఇంకేం చెయ్యాలి? ఇది నోటికొచ్చినట్టు వాగుతోంది. అమ్మా నాన్న అని చూడకుండా మాట్లాడుతోంది ఇది.
చాలు చాలు చాలే, ఇక చాలా ఆపు, కొట్టకు.
చంపేస్తానేమనుకున్నావు?
నువ్వులేమ్మా. ఏంటమ్మా గొడవ?
బాగా పొగరు పట్టిపోయింది.
ఏంటసలు గొడవ?
తను తిండి కోసం అడిగింది. తర్వాత గిన్నెలన్నీ విసిరేసింది. నోటికొచ్చినట్టు వాగుతోంది.
తను చిన్నపిల్ల, ఆకలేస్తుంది కదా. స్కూల్లో రోజంతా పరిగెడుతూ ఆడుకుంటూ ఉంటారు, మరి కడుపు ఖాళీ అయిపోతుంది, అడుగుతుంది కదా.
అయితే నలుగురికి తిండి నేను ఎక్కడ్నుంచి తీసుకురావాలి? మీకేదైనా దొరికిందా? వదిలేయండి.
పని చేయించుకోటానికి అందరూ సిద్ధంగానే ఉంటారు. డబ్బు విషయం వచ్చేసరికి ఎవరూ మాట్లాడరు. ఇదిగో బెల్లం తీసుకో. లాలాని కాకాపట్టి ఇది తెచ్చాను, దీంతో షర్బత్ చేయి.
అమ్మా, ఏం చేస్తున్నావు?
షర్బత్ చేస్తోందిరా నీకోసం, రా కూర్చో.
నేనైతే రెండు గ్లాసులు తాగుతాను.
బిట్టూ, నువ్వీ మధ్య బాగా అల్లరి చేస్తున్నావు. గల్లీ పిల్లల్తో గోళీలాడుతున్నావు, ఇంకా గాలిపటం ఎగరేస్తున్నావు.
వచ్చే ఏడాది మురారీ సార్తో మాట్లాడి ఈడి పేరు కూడా స్కూల్లో రాయిపిచ్చేస్తాను.
బిట్టి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. మన ముసల్తనంలో మనల్ని బిట్టు మాత్రమే చూసుకుంటాడు.
బిట్టి, ఇలా రా, షర్బత్ తాగు.
లేదు, నాకు తాగాలని లేదు, నాకు ఆకలిగా లేదు.
ఇది నా చేతికివ్వు, నేను తీసుకెళ్తాను. బిట్టి, తీసుకో, షర్బత్ తాగు. తాగు తల్లి, తాగమ్మా. ఇది బెల్లం షర్బత్, బావుంటుంది. ఇదిగో చూడు, పిల్లలదెప్పుడూ తప్పు కాదు, మనదే.
ఇప్పుడు దీంట్లో మీ తప్పు కూడా ఏముంది? మిల్లులన్నీ మూతపడిపోయిన తర్వాత మీరైతే మిల్లు నడపలేరు కదా. ఉం?
ఏమైనా గాని పిల్లల్ని కన్నది మనమే కదా. తిండి తినిపించాల్సిన బాధ్యత కూడా మందే.
నాకు పిల్లలు పుట్టకపోయుంటే నేనే బాధపడుండేదాన్ని. కాని మనకి భగవంతుడు పిల్లల్నిచ్చాక వాళ్ళ కడుపు నింపే దారి కూడా చూపించాలి కదా. మనమసలు ఎలాంటి తల్లిదండ్రులం? పిల్లలకి కనీసం ఒక పూట తిండి కూడా పెట్టలేకపోతున్నాం.
నా కర్రను తీసివ్వు, నేను వెళ్ళాలి, లేటవుతోంది.
ఏమైనా ఇచ్చారా?
పది రూపాయలిచ్చారు.
పద, వెంటనే లాలా కొట్టుకు వెళ్దాం.
ఆ.
గోధుమ పిండి తీసుకుందాం. ఓ పది రోజుల దాకా సరిపోతుంది. వెళ్దాం పద.
కానీ మొత్తం పది రూపాయలు గోధుమపిండా?
ఆ, బంగాళదుంపలు కూడా తీసుకుందాం.
ఆ.
పద.
ఆ, ఏవండీ? ఈరోజు పరాటాలు చేసుకుందామా?
పరాటాలా?
ఆ.
అంటే వద్దులే.
మన అమ్మాయికి చాలా ఇష్టం కదా. ఇప్పటిదాకా అలిగే ఉంది. పరాటాలు చేస్తే సంతోషిస్తుంది. అయినా మీరు కూడా ఇష్టంగా తింటారు కదా.
చూడు, మొత్తం పది రూపాయల పైనే అవుతాయి పరాటాలకి. మరి మిగతా రోజులకేం చేస్తావు?
ఏదైతే అదవుతుంది.
వద్దులే,
ఈరోజు పరాటాలే చేస్తాను. అంతే.
తీసుకుని మంచి పని చేశానులే.
మీకు గుర్తుందా? దివాళీ అప్పుడు చేశాను పరాటాలు. అందరం బాగా ఇష్టంగా తిన్నాం.
నువ్వెప్పుడూ వంట అదరగొట్టేస్తావు. చాలా రుచిగా ఉంటాయి.
ఊరుకోండి.
సరే విను,
ఆ?
వీటిని తీసుకుని నువ్వింటికెళ్ళు. నేనోసారి మిల్లు వైపు వెళ్ళొస్తాను. పనిస్తున్నారో లేదో చూసొస్తాను. త్వరగా వచ్చేస్తానులే.
उतर किरनिया सांझ से, निमिया से धीरे धीरे हो, उतर किरनिया सांझ से, निमिया से धीरे।
అమ్మా, ఏం వండుతున్నావు?
పరాటాలు.
ఈరోజు పరాటాలు చేస్తున్నావా?
ఉమ్.
ఈరోజు పరాటాలు దొరుకుతాయి. ఏ
రేయ్, ఎక్కడికెళ్తున్నావు?
ఈరోజు మా ఇంట్లో పరాటాలు చేస్తున్నారని వెళ్ళి అందరికీ చెప్తాను.
అలాగా, ముందిలారా. ఈ గిన్నెతో వెళ్ళి నీళ్లు తీసుకురా.
नदिया के धीरे धीरे हो उतरे किरनिया सांझ।
అమ్మా, నేను పది పరాటాలు తింటాను.
ఎంత పెద్ద కడుపురా నీది, పది తినగలవా?
ఆ, తింటానుగా.
ముందెళ్ళి చెక్కలు తీసుకురా.
పరాటాలు చేస్తున్నావా అమ్మా?
అవును, నీకోసమే పరాటాలు చేస్తున్నాను. నువ్వు నా మీద కోపంగా ఉన్నావు కదా?
నాకు కోపం లేదమ్మా, అస్సలు కోపం లేదు.
మొదటి పరాటా నేనే తింటాను.
అక్క పెద్దది కదా. అయినా కాని నేను నిన్న తనని కొట్టాను. మొదటి పరాటా అక్కకే ఇస్తాను.
నువ్వు అందుకే నా పరాటాలు చేస్తున్నావు. నువ్వు అక్కని రోజు కొట్టు, అలాగే పరాటాలు కూడా చేయి.
నోర్ముయ్, నేనెందుకు కొడతాను నా బంగారు తల్లిని?
నన్ను రోజు కొట్టినా ఏం చెయ్యవు, కానీ అక్కను ఒక్కసారి కొడితే పరాటాలా? అక్క అంటే నీకు నాన్నకి ఎక్కువ ఇష్టం కదా, నేను కాదులే.
ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు కూడా మా బంగారు కొండవే.
అప్పుడైతే నేను ముందు వస్తే మొదటి పరాటా అక్కకెందుకు ఇచ్చావు?
అదేంటంటే బుజ్జికన్నా, అక్క అయితే అత్తారింటికి వెళ్ళిపోతుంది కదా. నువ్వైతే మా దగ్గరే ఉంటావు కదా. అయినా ఇంటి నుంచి వెళ్ళిపోయేవాళ్ళకి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు. అప్పుడు నువ్వు బాగా సంపాదించుకుని తీసుకురా, అప్పుడు మనం అమ్మ కొడుకులు ఇద్దరం పరాటాలు చేసుకుని తిందాం. ఏమంటావు?
వద్దు, నాకిప్పుడు ఈ పరాటానే కావాలి.
తీసుకో, నువ్వే తిను.
నువ్వాడి మాటలేం పట్టించుకోకమ్మా. వాడేదో వెర్రివాగుడు వాగుతూ ఉంటాడు. రోజంతా ఊళ్ళో పడి తిరుగుతూ ఉంటాడు. స్కూలుకు వెళితే అప్పుడు తిక్క కుదురుతుంది. వీడక్కకేదైనా చిన్నది చేస్తే చాలు, అస్సలు చూసి ఓర్చుకోలేడు. ఆ తిను.
నువ్వు కావాలంటే అక్కకి రెండు మూడు పరాటాలు ఇవ్వు, నేనైతే కడుపు నిండా తింటాను.
చూడ్నాన్నా, అదేంటంటే ఎక్కువ పరాటాలు తింటే కడుపులో పురుగులొస్తాయి. ఎవరికైతే ఇవే తినే అలవాటుందో వాళ్ళు తినగలరు పరాటాలు, అది కూడా గోధుమ పిండితో. నువ్వైతే కడుపులో అరక్క ఇబ్బంది పడిపోతావు. రెండ్రెండే ఇస్తాను. అయినా కూడా నాన్నకు కూడా ఉంచాలి కదా.
మళ్ళీ అక్కకే ఇచ్చావా? నేను కూడా తినేశాను కదా.
కాల్చకుండానే ఇవ్వనా? కాల్చే వరకు కూడా ఆగలేవా? నోరు మూసుకునుండు.
ఈ ఇంట్లో ఎవరికీ నేనంటే ఇష్టం లేదు. ఆ దేవుడైనా తన దగ్గరికి తీసుకుంటే బాగుండు.
ఎక్కడ్నుంచి నేర్చుకున్నావురా? ఆ? ఇంకోసారి అలా మాట్లాడితే వేడి వేడి అట్లకాడతో నాలుక మీద వాత పెడతాను. దేవుడి దగ్గరికి పంపించడానికేనా నిన్ను ఇంత బాగా పెట్టి పెంచుతున్నాం?
ఇంకొకటి అమ్మా.
చాలు, ఇంకివ్వను.
ఇవ్వచ్చుగా, ఇంకా ఇవ్వు, ఆకలిగా ఉంది, నేను తింటాను.
బిట్టూ, నీ నాలుక రుచి నీ కడుపుకు తెలీదు. నీ పొట్ట ఎలా అయిపోయిందో చూసుకో.
ఇలా చూడమ్మా, ఖాళీగా ఉంది.
<laughs> నా చిన్ని బిట్టూ కోసం చిన్న పరాటా.
ఇంకొక చిన్న పరాటా.
వెళ్తావా లేదా వెయ్యమంటావా? అల్లరి బాగా పెరిగింది వీడికి.
పిండి ఇంకా ఉంది కదా, ఇంకోటి చేసిస్తావా? నేనిప్పుడు తిన్ను, రేపొద్దున్న టిఫిన్ కుంచుకుంటాను.
మనమేమంత ఉన్నోళ్ళం కాదు నీకు టిఫిన్ పెట్టి పంపడానికి. రోజూ ఏదైతే దొరుకుతుందో దాంతో కడుపు నింపుకో. ఇదిగో, ఇలా రా. తీసుకో. బిట్టుకు మాత్రం చెప్పకు. మీ నాన్న కడుపు నిండా పెడదాం అనుకున్నాను. కానీ ఈ మధ్య ఆయన సరిగ్గా తినట్లేదు. నాలుగు తినేసరికి ఆయనకి ఎక్కువైపోతుందిలే. ఎందుకింత ఆలస్యమైంది మీకు? ఎక్కడికి వెళ్లారు?
అంటే అది మురారీబాబుది సైకిల్ రిపేర్ చేశాను, అందుకే ఆలస్యమైంది. పిల్లలు తిన్నారా?
చాలా సంతోషంగా తిన్నారు. బిట్టు అయితే ఏకంగా గంతులేశాడు. తన ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళి చెప్పాడు తను ఈరోజు పరాటాలు తిన్నానని. రండి.
నేను మీకోసం నాలుగు పరాటాలుంచాను. మీ కడుపు నిండిపోతుంది.
ఇంతకీ నువ్వు తిన్నావా లేదా?
ఈ రోజు పొద్దున్నుండి నా కడుపులో ఏదో ఇబ్బందిగా ఉంది. కూరలో ఉండే రసం తాగానులెండి.
ఒకటైనా తిను, రాత్రయింది కదా.
లేదు, మీరు తినండి. అయినా కానీ చాలా రోజుల తర్వాత తింటున్నారు కదా, తినండి.
నా పరాటా నువ్వు తిన్నావా? లెగు. నా పరాటా నువ్వు తిన్నావా? ఎందుకు చెప్పట్లేదు? నా పరాటా నువ్వు తిన్నావా? చెప్పు చెప్పు. నువ్వే తిన్నావు కదా, చెప్పు. పరాటా ఎక్కడుంది చెప్పు. నువ్వే తిన్నావా చెప్పు.
అక్క ఆకలేసింది. నువ్వు కూడా తీసుకురావచ్చు కదా, ఎప్పుడు మేమే పెట్టాలా?
ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు? ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు? ఎందుకు చెప్పు. ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు? ఎందుకు ఎందుకు తిన్నావు చెప్పు. ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు నా పరాటా? ఎందుకు తిన్నావు చెప్పు. ఎందుకు?
అయ్యో, వాణ్ణెందుకలా కొడుతున్నావు? ఏంటే ఇదంతా?